నువ్వు లక్షాధికారి, పరువు మర్యాద కలవాడి. నీ భార్య ఒక బిచ్చగత్తెలా ఇలా వాకిట్లో పడి ఉంటే నీకెలా ఉందో కానీ నీ ఉప్పు పులుస్తుంటున్న నాకు మాత్రం చాలా అవమానంగా ఉంది.
అవమానం కాదురా, అసూయ. నేను సంతోషంగా ఉండడం మీకు ఎవరికి ఇష్టం లేదు. అయినా నీతో ఏమిట్రా నాకు వాదం? భామా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
వెళ్ళను, నేను ఎక్కడికి వెళ్ళను. నా పిల్లలు దేవుడు కొలువై ఉన్న ఈ దేవాలయాన్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను. నా ప్రాణాలు ఇక్కడ పోవలసింది.
విన్నావా శేఖర్, భామకి ఇల్లు లేదా, వాకిలి లేదా, అనుభవించడానికి ఐశ్వర్యం లేదా? అవన్నీ వదిలి రాత్రంతా నీ ఇంటి ముందు ఎందుకు చేసిందిరా తపస్సు? నువ్వంటే ఆవిడికంత భక్తి, నువ్వు దేవుడితో సమానం. శేఖర్, నీకు దండం పెడతాను, జరిగిందంతా మర్చిపోయి భామను క్షమించు. మీరిద్దరూ పచ్చగా కాపురం చేస్తుంటే చూడాలని నా కోరిక.
నేను పచ్చగా కాపురం చేయడమే కానీ కావాల్సింది.
అవునరా.
చేస్తాను, కానీ ఈ దురహంకారితో మాత్రం కాదు, నిర్మలతో. రేపే నిర్మలను పెళ్ళాడబోతున్నాను.
భామ.
సుందరం.
ఏమిటమ్మా ఇది? నాకేం అర్థం కావట్లేదు. నాకు చాలా భయంగా ఉంది. ఎక్కడికైనా పారిపోదాం పదమ్మా.
ఓసి వెర్రి పిల్ల, ఈయనగాసిన చేను నక్కల పాలు చేస్తావటే. శేఖరు నిన్ను చేర్చానని అనుకుంటున్నాడు. అతను బెదిరించి రేపే రిజిస్టర్ పెళ్లికి ఏర్పాటు చేయమను.
పెళ్లి మాట దేవుడెరుగు. ఆ పిల్లలు మాయం చేసిన మనమేనని తెలిస్తే అమ్మా
ఎలా తెలుస్తుంది? పిల్లలు తిరిగొస్తేగా.
ఓసే రాక్షస ముండలారా, ఎక్కడ నా పిల్లలు? ఏం చేశారు నా పిల్లలు? చెప్తావా లేదా?
అయ్యో, వదలండి, వదలండి.
చెప్తావా లేదా?
చెప్తాను, చెప్తాను.
చెప్పు.
నాకేమీ తెలియదండి. మా అమ్మే పిల్లల్ని తిరుపతి రైలు ఎక్కించి జంబుతో పంపించింది.
జంబు? ఎవరా జంబు? నా పిల్లల్ని వాడితో తిరుపతి ఎందుకు పంపించావు? చెప్పు, నిజం చెప్పు, లేకపోతే నీ ప్రాణాలు తీస్తాను.
చెప్తా బాబు, చెప్తా. జంబు మా చుట్టం. ఆ పిల్లలు తిరుపతికి పోతానంటే వాడితో పంపించాను బాబు.
చూశావా శేఖర్, చూశావా? ఇప్పుడైనా తెలిసిందా వీళ్ళ నిజ స్వరూపం? అది గెలగా, ఈ తేలు.
ఒరే సుందరం, జరిగిందేదో జరిగిపోయింది, నన్ను క్షమించరా. నేను ఇప్పుడు వెంటనే తిరుపతి వెళ్ళాలి.
అలాగే వీళ్ళ సంగతి నేను చూస్తాను, ముందు వెళ్ళి పిల్లల్ని కాపాడు.
వెళ్ళను.
అయ్యో, పిల్లలకి ఏమైందో ఏమిటో.
జలగా భోంచేశావా? కదలకు, కదిలావా బుర్ర రామకీర్తన పాడిస్తాను. పుట్టి భూమి మీద పడి నేను చేసిన ఘనకార్యం ఒకటి లేదు, ఇప్పుడు వచ్చింది నాకు ఛాన్స్. ఏయ్, ఏమిటా చూపులు? తేలు జ్యూస్ తాగావా? మిమ్మల్ని ఏం చేస్తానో తెలుసా? జైల్లో పారేస్తాను. అంతవరకే ఉంది నాకు పవర్. నాకే పవర్ ఉంటే నా సామి రంగా మిమ్మల్ని ఇద్దరిని ఏం చేసావని తెలుసా? ఆ దూరానికి వేలాడగట్టి ఒక బ్లేడ్ తీసుకొచ్చి కండలు కర్ర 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 కోసి ఎర్రటి గుంటూరు మెట్టమరపకాయల కారం అది.
అమ్మ బాబోయ్!
లే, అమ్మ బాబాయ్ అనడానికి కూడా మీకు అర్హత లేదు. పోలీసులు వచ్చేదాకా ఇక్కడే ఉండాలి. కదిలారా చీల్చేస్తాను డొక్కలు. మీరు అలాగే నిలబడి ఉండండి, నేను ఇలాగే పడుకొని చూస్తుంటాను మిమ్మల్ని.
పిల్లలు ఏమయ్యారు ఏమిటో, కొంచెం త్వరగా పోనివ్వండి.
ఇదే తిరుపతి. దిగండి దిగండి, పదండి. అదిగో అదే తిరుపతి కొండ.
తిరుపతి దేవుడు అంత ఎత్తునున్నాడా?
ఇంకా సేపట్లో మీరు కూడా అంతకంటే ఎత్తుకే పోతారు. తినండి. మీరు ఇక్కడే ఉండండి, మేము ఎప్పుడే వస్తాను. నిన్ను ఎక్కడికి పంపించినా ఇంతే. ఈ పిల్లల్ని పెట్టుకుని ఎంతసేపు రాయి కావాలి? ఏమిటి ఇంత ఆలస్యం? అని తెచ్చా?
పప్పి రా, పారిపోదాం, వాళ్ళు మనల్ని చంపుతారు. రా. ఎక్కడికక్క? దేవుడి దగ్గరికే రా.
ఇంతేనా? పనిగానివరా, అంతా ఇస్తాను. ఏది పిల్లలు? అదిగో. ఆగండి, ఎక్కడికి పారిపోతారు?
తరం వస్తున్నారు, రా రా. ఏమిటా భయపడకు, పదా. ఇంకా ఎక్కడికే రా చెప్తాను.
రే అడ్డుదాన్ని బదరా.
ఏడుకొండలవాడు వెంకట్రమణ, నా పిల్లలకి ఏ ఆపద రాకుండా కాపాడు తండ్రి.
వచ్చేస్తున్నారు,
రే తప్పుకో.
దగ్గరికి వచ్చేసారే, జోరుగా పరిగెత్తాం.
ఏమండి, అటు చూడండి, మన పిల్లల్లాగానే ఉన్నారు.
పప్పి, నేను ఇంకా పరిగెత్తలేను, నా కాళ్ళు నొప్పులాడుతున్నాయే.
అదుగో.
అయ్యో రావే, ఎక్కడైనా దాక్కుందా?
ఇంతలో ఎక్కడ మాయమయ్యారా?
ఇక్కడే ఎక్కడో దాక్కునుంటారు.
ఏమిటో ఏదో బుస్సు బుస్సుమంటూ శబ్దం వస్తుంది.
జాగ్రత్త, అటు పోవద్దు, పాములుంటాయి.
ఎక్కు పప్పి.
అదిగో రే, ఏదిరా కత్తి?
అమ్మా పప్పి, లల్లి,
లల్లి, జాగ్రత్త.
పప్పి, లల్లి.
ఏడుగుండ్లవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ, ఏడుగుండ్లవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ, ఏడుగుండ్లవాడ వెంకటరమణ, ఏడుగుండ్లవాడ, ఆపద మొక్కలవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ వెంకటరమణ,
ఇంకెక్కడికి పోతారు?
ఏడుగుండ్లవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ వెంకటరమణ, ఏడుగుండ్లవాడ వెంకటరమణ, ఏడుగుండ్లవాడ, ఆపద మొక్కలవాడ వెంకటరమణ, ఏడుగుండ్లవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ వెంకటరమణ, ఏడుగుండ్లవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ ఏడుగుండ్ల. పప్పి చూసావా, దేవుడు వాడిని చంపేశాడు.
లల్లి,
లల్లి, లల్లి, పప్పి, లల్లి,
పప్పి, లల్లి.
పప్పి చూడు చూడు, అమ్మ నాన్న వస్తున్నారు. అవునక్క, మనల్ని తీసుకెళ్లిపోతారే. ఎలా? దేవుడితో నేరుగా మాట్లాడొద్దు. ఉండు నేను చెప్తా. అమ్మా, నాన్న,
అక్కడే ఉండండి, వచ్చేస్తున్నా.
మీరు రావద్దు, మేము రాము.
అదేమిటమ్మా, కిందకి రండమ్మా.
ఎక్కడికి రావాలి? ఎందుకు రావాలి? మాకెవరున్నారని రావాలి?
ఏమిటమ్మా, నేనున్నానుగా.
నువ్వంటే అమ్మ,
నేను ఉన్నానుగా తల్లి, కిందకి రండమ్మా.
అమ్మ ఉంటే నాన్న ఉండడు, నాన్న ఉంటే అమ్మ ఉండదు, మాకు ఇద్దరు కావాలి.
అలాగేనమ్మా, ఇద్దరం ఉంటాం.
ఇద్దరు ఒకే చోట ఉండాలి.
ఇద్దరం కలిసి ఒకే చోట ఉంటాం.
నిజమేనా?
నిజమేనమ్మా.
దేవుడు సాక్షిగా,
దేవుడి సాక్షిగా,
ఏడుకొండలవాడు సాక్షిగా,
ఏడు కొండల వాడి సాక్షిగా.
ఏది చెప్పండి, ఇద్దరు పోట్లాడుకోము.
ఇద్దరం పోట్లాడుకోము.
అయితే అమ్మని దగ్గర తీసుకుని అమ్మ నువ్వు పార్వతి పరమేశ్వరులా నిలబడండి. ఇదిగో ఇప్పుడే వస్తున్నా.
మెల్లగా రండి తల్లి.
అమ్మా
పప్పి,
అమ్మా, పప్పి, తల్లి వచ్చేసారా? తల్లి వచ్చేసారా?
ఏడుకొండలవాడ వెంకటరమణ, ఇంతమంది భక్తులకు జ్ఞానోదయం ప్రసాదిస్తున్నావే, మా ఆవిడి కళ్ళు తెరిపించలేవా స్వామి?
ఏమండి, ఆ భగవంతుడు సాక్షిగా చెబుతున్నాను, వ్యాపార విషయంలో గాని ఇంటి విషయాల్లో గాని నేను ఏ విధమైన జోక్యం కలిగించుకోను. ఇక ఆ వ్యవహారాలన్నీ మీరు అల్లుడు గారు చూసుకోండి. నేను నా మనవరాళ్లతో ఆడుకుంటూ ఆనందంగా కాలం గడుపుతాను.
కనకం, నీలో ఎంత చక్కని మార్పే.
ఏడు కొండలపై నుండి ఎల్ల జనుల సంకటములను బాపు శ్రీ వెంకటేశ, శ్రీ వెంకటేశ. కన్నవారల కలహాల కలతపడిన లేత మనసుల మొరల నాలించినావు. మరల మా తల్లిదండ్రుల మా కొసంగి ఇల్లు నిలబెట్టినావు మా చల్లనయ్యా, మా చల్లనయ్యా.